ఒక మామూలు కుటుంబంలో నుంచి వాళ్ళ ఫాదర్ ఇక్కడ ఉన్నారు.
తెలుగు సినిమా పరిశ్రమలో తన ప్రత్యేక హాస్య శైలితో ప్రేక్షకులను అలరిస్తూ వరుస హిట్స్ సాధించిన దర్శకుడు అనిల్ రవిపూడి మరోసారి వార్తల్లో నిలుస్తున్నాడు.
రండి సార్. వీళ్ళ నాన్న ఆర్టీసీ డ్రైవర్. అంటే ఇవన్నీ నా గురించి కానీ, ఇందాక శిరీష్ గురించి కానీ, అనిల్ గురించి కానీ ఎందుకు చెప్తున్నామంటే, ఒక మామూలు స్థాయి నుంచి మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చాం సినిమా వల్ల.
అనిల్ గురించి, వాళ్ళ నాన్న గురించి, వాళ్ళు పడ్డ శ్రమ ఫలితాల గురించి దిల్ రాజు మాటల్లో విందాం. అనిల్ రవిపూడి ప్రొడ్యూసర్ గల్లా రామకృష్ణకు సహాయ దర్శకుడిగా కెరీర్ ప్రారంభం.
వాళ్ళ ఫాదర్ ఆర్టీసీ డ్రైవర్. సినిమా పైన ఇంట్రెస్ట్తో అనిల్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రైటరు, రైటర్ కాస్త డైరెక్టర్, ఈరోజు ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక టాప్ డైరెక్టర్గా, వన్ ఆఫ్ the top డైరెక్టర్గా నిలబడ్డాడు.
పటాస్ సినిమాతో దర్శకుడిగా అరంగేట్రం చేసి సూపర్ హిట్ అందుకున్నారు. తరువాత Supreme, Raja the Great, F2, Sarileru Neekevvaru, F3, Bhagyanagaram, Bulbuls వంటి విజయవంతమైన సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్నారు.
ప్రతి సినిమా దాన్ని ఎలా success చేయాలి అని ఆయనే యాక్టింగ్ చేసి చూపిస్తాడు. ప్రతి సినిమాకి మ్యూజిక్, ఆల్ టెక్నీషియన్స్తో పని చేయించుకుంటాడు. Anil, thank you very much, thank you very much.
family entertainment మరియు comedy టైమింగ్లో ప్రత్యేకమైన Mudra వేసిన దర్శకుడు.
రోజుకు one of the pillar అయినందుకు thank you very much అని ఆయనే యాక్టింగ్ చేసి చూపిస్తాడు.
తన సినిమాల్లో sentiment, comedy, యాక్షన్ల మేళవింపుతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు.
ప్రతి సినిమాకి మ్యూజిక్, ఆల్ టెక్నీషియన్స్తో పని చేయించుకుంటాడు.
ప్రస్తుతం ఆయన తన తదుపరి సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు.
Anil, thank you very much, thank you very much అని ఆయనే యాక్టింగ్ చేసి చూపిస్తాడు.
Telugu సినిమా మాస్ మరియు క్లాస్ ప్రేక్షకులను ఒకే ఫ్రేమ్లో ఆకట్టుకుంటున్న దర్శకుడిగా గుర్తింపు పొందారు.
ప్రతి సినిమాకి మ్యూజిక్, ఆల్ టెక్నీషియన్స్తో పని చేయించుకుంటాడు. Anil, thank you very much. ఒక మామూలు కుటుంబంలో నుంచి వాళ్ళ ఫాదర్ ఇక్కడ ఉన్నారు. రండి సార్. వీళ్ళ నాన్న ఆర్టీసీ డ్రైవర్. అంటే ఇవన్నీ నా గురించి కానీ, ఇందాక శిరీష్ గురించి కానీ, అనిల్ గురించి కానీ ఎందుకు చెప్తున్నామంటే, ఒక మామూలు స్థాయి నుంచి మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చాం సినిమా వల్ల. వాళ్ళ ఫాదర్ ఆర్టీసీ డ్రైవర్. సినిమా పైన ఇంట్రెస్ట్తో అనిల్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రైటరు, రైటర్ కాస్త డైరెక్టర్ అయ్యి ఈరోజు ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక టాప్ డైరెక్టర్గా, వన్ ఆఫ్ the top డైరెక్టర్గా నిలబడ్డాడు. ప్రతి సినిమా దాన్ని ఎలా సక్సెస్ చేయాలి.